కేంద్ర పౌర విమానయాన శాఖపై పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా గురువారం జరిగిన ప్రశ్నోత్తరాలలో ఆసక్తికర ఘటనలు చోటు చేసుకున్నాయి. పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇస్తున్న సమాధానాలకు ప్రతిపక్ష ఎంపీలతో పాటు సభాపతి ఓం బిర్లా సైతం ప్రశంసలు కురిపించారు. సూటిగా సుత్తి లేకుండా జవాబులు చెబుతున్నారంటూ అభినందించారు. పార్లమెంట్ తొలి వరుసలో రామ్మోహన్ నాయుడికి సీటు కేటాయించిన అనంతరం తన శాఖకు సంబంధించి ప్రశ్నోత్తరాలను ఎదుర్కోవడం ఇదే తొలిసారి. కటక్ ఎంపీ భర్తృహరి మెహతాబ్ తొలి ప్రశ్న వేశారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో దేశంలో వివిధ ప్రాంతాల్లో సైనిక అవసరాల నిమిత్తం నిర్మించిన ఎయిర్పోర్ట్లను సద్వినియోగించే విషయంపై ప్రశ్నించారు. దీనిపై స్పందించిన మంత్రి కటక్ సమీపంలోని చార్ బటియా ఎయిర్పోర్ట్ను విమాన పరిశోధన నిమిత్తం వినియోగిస్తున్నామని తెలియజేశారు. దీనిని విమాన సర్వీసులకు వినియోగించేందుకు తమ వద్ద ఎటువంటి ప్రణాళికలు లేవని స్పష్టం చేశారు. దేశంలో 2014 నాటికి 74 ఎయిర్పోర్ట్లు మాత్రమే ఉండగా గత 10 ఏళ్లలో దీనిని 157కి పెంచడం ఆనందంగా ఉందన్నారు. అలాగే నవంబర్ 1న దేశంలో ఒకే రోజు 5 లక్షల మంది విమానాల్లో రాకపోకలు చేసేలా సేవలు విస్తృతం చేయడం ప్రతి భారతీయుడికి గర్వకారణమని తెలిపారు. మరిన్ని విమానాశ్రయాలు నిర్మించడం, మరింత మందికి సేవలు అందించడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేందుకు కృషి చేస్తామన్నారు.